హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశిలో పుట్టిన జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆర్థిక స్థితి, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి ఏ విధంగా ఉంటాయో తదితర పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi జాతకులు వీరి జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితం ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయముతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశి జాతకులు నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలు అధిరోహిస్తారు. ప్రజా ఆకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను ఈ రాశి వారు బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. ఈ రాశి జాతకులు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలుగుతారు. కళ, సాహిత్య, రాజకీయ రంగాల్లో రాణిస్తారు. యవ్వన ప్రాయంలో ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. ఒక కూతురికి మాత్రము అన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు పోవు. ఆత్మీయులతో విభేదాలు వస్తాయి. గతము మరిచారు అనే విమర్శను ఎదుర్కొంటారు. విదేశీ యానము లాభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగము ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరి వర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరి వర్గము ఒకటి కానంత వరకు వీరికి ఇబ్బంది లేదు. సొంత వర్గము భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. అంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయక స్వజనుల అసమ్మతికి తగిన కారణము కనుగొనడంలో విఫలమవుతారు. ఉన్నత స్థానాల్లో ఉన్న వారి వల్ల ముఖ్యంగా బాల్యంలో కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రిని అధికంగా ఖర్చు చేస్తారు. పడమర దక్షిణ దిక్కులు లాభిస్తాయి. అయితే ప్రజా బలము, సన్నిహిత వర్గము అండదండలు సంఘంలో మంచి పేరు ఉంటుంది. Thularasi వారు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. Thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రాశిలో మనోచాంచల్యం ఎక్కువ. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం ఉండదు. Thularasi లో జన్మించిన వారికి మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. ఈ రాశి వారికి సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష ఉంటుంది. కోపం త్వరగా వస్తుంది. ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా చల్లబడిపోతుంది. ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఉన్నత స్థానాలు అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టము. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరము. Thularasi వారి జాతకులు శనివారము ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే లలిత సహస్రనామ పారాయణం ప్రతి నిత్యం చేయడం ద్వారా అత్యుత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండడం వల్ల శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ పని మొదలు పెట్టినా శుక్రవారం ప్రయత్నించండి, ఖచ్చితంగా విజయమే కలుగుతుంది. Thularasi వారి జాతకులు శుక్ర మౌఢ్యమి కాలంలో జాగ్రత్త వహించడం మంచిది. ప్రజా బలము, సన్నిహిత వర్గము అండదండలు సంఘంలో మంచి పేరు ఉంటాయి. దీపావళి నాడు చేసే లక్ష్మీ పూజ మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానము, స్వీయ విద్య అక్కరకు వస్తాయి. Thularasi వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్న స్వయం కృషితో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. చిత్తా నక్షత్రంలో పుట్టినవారు మంచి నేత్రాలు కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్ర వస్తు సేకరణ యందు ఆసక్తి అధికము. చిత్తా నక్షత్రంలో జన్మించిన మహిళలు కారణం లేకుండా ఆవేశానికి గురవుతారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా ప్రశ్నిస్తారు. అలాగే చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయసు వరకు సుఖ భోగాలు అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ జాతకులకు మితమైన భోగ భాగ్యాలు చేకూరుతాయి. అందరితో కలుపుకుపోయే మనస్తత్వం Thularasi వారిది. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తారు. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాణం ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సాయాన్ని సైతం చేస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణింపు ఉంటుంది. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ రాశి వారికి ప్రేమించేటటువంటి భాగ్యం ఎక్కువ. ఈ రాశి వారికి ప్రేమింపబడే భాగ్యం ఉంటుంది. ప్రేమించేవారు పెద్ద సంఖ్యలో ఉంటారు. ఇందుకు కారణము వారి విశాల భావాలే. సాంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరగదు. ఇక వ్యాపార పరంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి యత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కృషి చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టే వీరి స్వభావం అంచనా వేయవచ్చును. వీరు పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. ఈ రాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. ఈ రాశికి చెందిన వారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలలు సాకారం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావం ఉంటుంది. దీనివల్ల వారి నుంచి వీరికి అవసరమైన మద్దతు లభిస్తుంది. ఇల్లాలు అంటే వీరికి ఇష్టము. ఆమె చెప్పిన మాటను జవదాటరు. కొన్ని సందర్భాల్లో ఇది సమస్యగా మారే అవకాశాలు లేకపోలేదు. అలాగే వీరికి బలహీనత, చపల చిత్త మనస్తత్వము, అదేవిధంగా సందిగ్ధంలో పడ్డము, అతి రాజీ స్వభావంతో పాటుగా పోట్లాట స్వభావం వీరికి పెద్ద సమస్యలు సృష్టిస్తాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి కూడా వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా తులారాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో, వీరికి జన్మతః వచ్చినటువంటి స్వభావం ఏ విధంగా ఉంటుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.